అమ్మని, అమ్మ ప్రేమని చూపించారు. Thanks పెద్దత్త.
So sweet. పెద్దమ్మ గురించి అలా తప్పుగా మాట్లాడమంటే మర్యాదగా ఉండదు.
ఏంటి, నేను విసిగిస్తున్నానా?
వెళ్ళమని చెప్తుంటే అర్థం కాదా నీకు? వెళ్ళు.
నువ్వేమో ఇక్కడ నువ్వు చూడు చూడకపో అంటూ పాడుకుంటూ ఉండు, కానీ వాళ్ళేమో అక్కడ నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరం నువ్వు నేను అంటూ చాటింగ్లు మెసేజ్లతో కొత్త వ్యవహారం మొదలు పెట్టారు. కళ్ళతో మాట్లాడుకోవటాలు, చూపులతో సిగ్గుపట్టాలు. అబ్బో, మణిరత్నం సఖీ సినిమా చూసినట్టుంది. నువ్వు ఇలాగే పాటలు పాడుకుంటూ మందు తాగుతూ ఉండు, ఈలోగా వాళ్ళు చైనా వాళ్ళంత స్ట్రాంగ్ అయిపోతారు, సరదా తీరిపోద్ది. మీనాక్షి అంటే నాకు ఇష్టం, మీనాక్షి అంటే ప్రాణం, మీనాక్షిని దక్కించుకోవడం కోసం, మీనాక్షిని సొంతం చేసుకోవడం కోసం ఏమైనా చేస్తానని భారీ భారీ సినిమా డైలాగులు చెప్పడం తప్ప ఏ రోజైనా ఏమైనా చేసావా? అరే, ఇష్టమైన అమ్మాయి వాడితో అంత క్లోజ్ గా ఉంటుంటే నీకు సిగ్గనిపించడం లేదా? కనీసం కోపం కూడా రావట్లేదా? నేనిక్కడ నిప్పులు తొక్కిన కోడిలా ఎగురుతుంటే అలా సైలెంట్ గా ఉంటావేంటి? మాట్లాడు.
లవ్ చేస్తున్నావా?
ఏంటి?
అదే, నువ్వు ఆ క్రిష్ గాన్ని లవ్ చేస్తున్నావా అని అడుగుతున్నాను.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నీ రియాక్షన్కి గల రీజన్ని క్యాలిక్యులేట్ చేసి మాట్లాడుతున్నాను. ఇలా మాట్లాడ్డాన్ని పొజెసివ్నెస్ అంటారు. అదే అసూయ. ఒక అమ్మాయి సిన్సియర్గా లవ్లో ఉన్నప్పుడు మాత్రమే ఇలా అసూయ పడుద్ది. అంటే టోటల్గా నీది కూడా సీరియస్ లవ్ అన్నమాట.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేనేదో నీ మంచి గురించి చెప్తుంటే నువ్వేదో లవ్వు తొక్కని ఏదేదో మాట్లాడతావేంటి?
హలో, వాళ్ళు మాట్లాడుకుంటే నీకెందుకు, పోట్లాడుకుంటే నీకెందుకు? అయినా నాకు లేని బాధ నీకెందుకమ్మా?
అది కాదు బలరాం, ఎక్కడ తను నీకు?
మీనాక్షి ఎక్కడికి పోదు. ఈ ఇంటి పతనాన్ని చూస్తాను, మీనాక్షిని సొంతం చేసుకుంటాను. ఇది శాసనం, మార్చడం ఎవ్వడి వల్ల కాదు. చూడు, పగకి పరాకాష్ఠలో ఉన్నాం. రేపో మాపో ఆ క్రిషిగాడి ఆత్మహత్యని, ఈ ఇల్లు శ్మశానంగా మారటాన్ని కళ్ళారా చూసి ఆనందించబోతున్నాం. అలాంటి టైంలో నువ్విలాంటి పిచ్చి పిచ్చి ఎమోషన్స్ పెట్టుకొని లేనిపోని ప్రాబ్లమ్స్ తీసుకురాకు.
అబ్బా, చెప్తుంటే నీకు అర్థం కావట్లేదు బలరాం.
నాకు అర్థమవుతుంది, కానీ నీకే అర్థం కావట్లా. బాగా డీప్కి వెళ్తున్నట్లున్నా కొంచెం తగ్గించుకొని మనం ఏం చేయాలనుకుంటున్నామో దాని మీద ఫోకస్ చేయి.
అది కాదు బలరాం.
ఆపో.
ఇంకోసారి ఇలాంటి ఆడాల పంచాయతీలు నా దగ్గర పెట్టకు. డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి పడుకోపో.
పొద్దున్నే ఎవరి మొహం చూశానో ఏంటో, ప్రతి వాళ్ళు నా క్లాస్ పీకుతున్నారు.
Good morning sir. Good morning sir. Good morning sir. Good morning sir.
Good morning sir.
Kiran, ఒకసారి క్యాబిన్లోకి రా.
క్రిష్.
కిరణ్ కూర్చో. ఈ స్టాక్ సేల్ చేయడానికి ఒక బ్రహ్మాండమైన ప్లాన్ ఉంది. ప్రొసీజర్ చెప్తాను, ఫాలో అయిపో.
అందరం వెయిట్ చేస్తున్నాం క్రిష్. ఈ స్టాక్ సేల్ అయ్యే అవకాశం ఏ రూపంలో వస్తుందని ఎదురు చూస్తున్నాం. లేకపోతే చాలా ప్రాబ్లమ్స్లో పడిపోతామని ఫుల్ టెన్షన్లో ఉన్నాం. చెప్పు క్రిష్, ఏంటా ప్లాను? ఇమ్మీడియట్గా ఫాలోఅప్ చేస్తాను.
<laughs> ఆన్లైన్లో మన అల్లికా డిజైన్స్ పేరు మీద ఒక సేల్స్ పోర్టల్ ఓపెన్ చేయండి. అందులో 1+2 ఆఫర్ కింద ఈ ప్రోడక్ట్ అంతా అమ్మకానికి పెట్టండి.
ఏంటి 1+ ఆఫర్ కింద అమ్మేయాలా? ప్లాన్ అంటే ఏ రేంజ్లో ఉంటుందో అనుకుని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. కానీ ఎంత రాంగ్ స్టెప్పో తెలుసా? జనరల్గా చెత్త చెదరని నమ్ముకోవటానికి ఇలాంటి స్కీములు పెడతారు. మనకు బ్రాండ్ ఉంది, క్వాలిటీ ఉంది. ఎంత ఖర్చు పెట్టి తయారు చేసి ఈ ఆఫర్లో అమ్మితే ఎంత నష్టం వస్తుందో తెలుసా?
దాదాపు 18 కోట్ల పైనే. ఒక ప్లాన్ చేసేటప్పుడు ఆ మాత్రం ఆలోచన, క్యాలిక్యులేషన్ లేకుండానే చేస్తానా?
అది కాదు క్రిష్, ఇంత నష్టం వస్తుందని తెలుసు కూడా మరి ఇలాంటి ప్లాన్ ఎందుకు చేస్తున్నావో అర్థం కావట్లేదు.
ఇంతకంటే బెటర్ ఆల్టర్నేట్ ఇంకొకటి లేదు కాబట్టి.
భలే వాడివి క్రిష్, మరో మార్గం లేకుండా ఎలా ఉంటుంది? ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈ ప్లాన్ మాత్రం వద్దు క్రిష్, చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఆపేసి వేరేది ఆలోచిద్దాం.
సరే, నీ దగ్గర ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పు.
అదే ఆలోచిద్దామని చెప్తున్నాను కదా.
ఎన్ని రోజులు? వారం రోజులా, నెల రోజులా, లేక ఒక సంవత్సరమా? దాచిపెట్టి లేటుగా అమ్ముకోవడానికి ఇది వైన్ కాదు, ట్రెండీ ఫ్యాషన్. అవుట్డేటెడ్ అయిందనుకో ఎగ్జిబిషన్లో పెట్టుకోవడానికి తప్ప దేనికి పనికిరాదు.
అలా ఏం ఉండదు క్రిష్.
నీకు అంతవరకే తెలుసు కిరణ్, ఆ నాలెడ్జ్తోనే ఇలా మాట్లాడుతున్నావు. స్టాక్ సేల్ చేయడంలో లేట్ అవడం వల్ల వచ్చే ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసా? ఒకవైపు అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళ నుంచి ప్రెషరు, మరోవైపు పెట్టిన పెట్టుబడికి వడ్డీ పెరిగిపోవడం, మరోవైపు బ్యాంకులో కట్టాల్సినవి పెండింగ్ పడిపోతాయి. ఇన్ని ఇన్ని తలనొప్పులుంటాయి. ఇవన్నీ తెలియకుండా మాట్లాడతావేంటి నువ్వు?
కరెక్టే క్రిష్, కాదనట్లేదు. కానీ వీటన్నిటి కోసం అంత నష్టపోవటం ఎంతవరకు కరెక్ట్ చెప్పు?
కిరణ్, నేను ఈరోజు వచ్చే నష్టం గురించి భయపడడం లేదు. దీనివల్ల రేపు వచ్చే గుడ్ will గురించి ఆలోచిస్తున్నాను. వన్స్ గుడ్ will వస్తే తిరిగి లాభాలు సంపాదించుకోవడం పెద్ద కష్టమేం కాదు.
అంత ఈజీ కూడా కాదు క్రిష్.
షట్.
అవును క్రిష్, రేపెప్పుడో లాభాలు వస్తాయని లైట్గా తీసుకోవటానికి ఇది కోట అరకోట కాదు, 40 కోట్లు. అంత డబ్బు ఎప్పుడు రికవర్ అవుతుంది? తిరిగి ఎప్పటికి లాభాలు వస్తాయి చెప్పు? మన కంపెనీకి మనకున్న పెట్టుబడికి అంత అమౌంట్ అప్పు తెచ్చడం అంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఒకవేళ పొరపాటున పరిస్థితులు తారుమారయ్యాయనుకో, మొత్తం తలకిందులవుతుంది. కోలుకోవటం చాలా కష్టం. ఇంత చిన్న విషయం నీకెందుకు అర్థం కావట్లేదు క్రిష్?
Shut up, just shut up. ఆఫీసులో 8 గంటలు కూర్చొని ఆ లెక్కలు ఈ లెక్కలు రాయడం అనుకుంటున్నావా? కోట్లలో వ్యాపారం చేయడం అంటే ఏం తెలుసని మాట్లాడుతున్నావు? నీకొక్కడికే తెలివి ఉందనుకుంటున్నావా, లేక మాకు బుర్ర లేదనుకుంటున్నావా? అసలు నువ్వెక్కడి నుంచి వచ్చావు, నేను ఎక్కడి నుంచి వచ్చాను? అమెరికాలో బిజినెస్ స్కూల్లో చదువుకున్న నాకే బిజినెస్లో పాఠాలు నేర్పిస్తున్నావా?
నా ఉద్దేశం అది కాదు క్రిష్.
అమలాపురంలో అరటి పండ్లు అమ్ముకోవడం కాదు ఇలాంటి వ్యాపారాలు చేయడం అంటే. Your just an employee. నెలకి జీతం తీసుకొని పనిచేస్తున్నావు. ఆ విషయం మర్చిపోయి రాంగ్ స్టెప్ రాంగ్ రూట్ అని ఏదో సలహాలు ఇవ్వకు. I'm your boss, just do what I say. Now you go.
అలాగే సార్.
అమలాపురంలో అరటి పండ్లు అమ్ముకోవడం కాదు ఇలాంటి వ్యాపారాలు చేయడం అంటే. I'm your boss, just do what I say.
Kiran, ఏమైంది అలా ఉన్నావు?
ఏం లేదులే విజ్జి.
అయ్యో, పెట్రోల్ లేకుండా బండి నడుస్తుందా? కారణం లేకుండా చిరాకొస్తుందా? కొలీగ్స్తో కూడా చెప్పుకోకపోతే ఎలా బాబా? చెప్పొచ్చు కదా.
ఏం లేదులే విజ్జి, స్టాక్ను 1+2 ఆఫర్లు అమ్మకాన్ని పెట్టమని క్రిష్ చెప్పాడు. అసలు ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకున్నారో అర్థం కావట్లేదు. ఇన్నేళ్లుగా కంపెనీలో ఉంటున్నాం, ఇంత ఇదిగా కంపెనీ గురించి ఆలోచిస్తున్నాం, అయినా సరే కరెక్ట్ కాదని ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు.
అది కాదు Kiran, buy one get two అంటే మంచి ప్లానే కదా, కంపెనీకి మంచి పేరు వస్తుంది కదా.
ఏయ్, నీకు బుర్రందా? అది మంచి ప్లానా? అలా చేస్తే కంపెనీ నడు రోడ్డు మీదకి వస్తుంది, సర్వనాశనం అయిపోతుంది.
మనకు కావాల్సింది కూడా అదే కదా.
ఏంటి ఏమన్నా?
అదే బాబా, బాస్ చెప్పినట్టు వినడం మన పని. ఆయన కంపెనీ ఆయన ఇష్టం, మనకెందుకు చెప్పు. నువ్వు కూడా ఎక్కువగా ఆలోచించకుండా బాస్ చెప్పినట్టు చేసేసేయ్, సరేనా?
చెప్పరా.
ఊరికే చెప్తాను మరి. నేను మీకు ఒకటి చెప్తాను, మీరు నాకొకటి ఇవ్వాలి. డీలోకేనా?
రేయ్, ఎక్స్ట్రాలు చేశావంటే ఒక్కటిస్తాను.
నేను కూడా అడుగుతుంది అదే కదా బాస్.
రేయ్, చిరాకు తెప్పించకురా, ఫోన్లోనే పొడి చేస్తాను. విషయం ఏంటో చెప్పో.
www.krishnashanam.com అని ఇప్పుడే ఒక కొత్త వెబ్సైట్ ఓపెన్ అయింది బాస్. అది కూడా క్రిష్ ఆఫీస్లో. అందులో బోలెడన్ని హాట్ హాట్ న్యూస్లు దొరుకుతాయి. మీ ఇద్దరూ లాగిన్ అయ్యారనుకోండి, నేను ఆన్లైన్లోకి వచ్చేస్తాను. ఓకేనా?
ఒరే విజ్జిగా, నువ్వు మనిషివే కాదురా, మాట కూడా తేడానే. మెంటల్ తెప్పించావనుకో, ఎక్కడుంటే అక్కడికొచ్చి మర్డర్ చేస్తాను.
అంత రిస్క్ వద్దులే బాస్, నాకు జీవితం మీద చాలా కోరికలున్నాయి. సరే చెప్తా వినండి. 1+2 ఆఫర్ కింద డ్రెస్సులన్నీ ఆన్లైన్లో పెట్టమని ఇప్పుడే క్రిష్ ఆర్డర్ వేశాడు.
ఒరే విజయ్, నువ్వు చెప్పేది నిజమా?
మీతో అబద్ధం చెప్తానా బాస్? ఆల్రెడీ పని మొదలెట్టేశారు. అర్ధగంటలో అమ్మకాలు మొదలవుతాయి బాస్. అఫ్కోర్స్ ఎవ్వరూ కొనరనుకోండి.
Thank you రా Vijay, thank you so much. ఆనందంలో పిచ్చెక్కిపోయే న్యూస్ చెప్పావు.
నేను మీకు ఆనందాన్ని ఇచ్చే న్యూస్ చెప్పడం తప్ప మీరు నాకు ఆనందాన్ని ఇచ్చే న్యూస్ ఎప్పుడు చెప్తారు బాస్?
రే విజ్జిగా,
Sorry sorry boss.
రే విజయ్, అక్కడ ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు ఫ్లాష్ న్యూస్ చెప్పినట్టు చెప్తూ ఉండాలి.
అలాగే బాస్.
రేయ్, అవకాశం దొరికినప్పుడల్లా ఇది అద్భుతమైన ప్లాన్ అని క్రిష్గాని మోసేస్తూ ఉండు. ఎవడైనా వాడి ఆలోచనని మార్చాలని చూస్తే నీ తెలివితేటలతో రెచ్చిపో.
అది మీరు ప్రత్యేకంగా చెప్పాలా? నాకు ఆ మాత్రం తెలియదా బాస్? బాస్, మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఓకేరా. భద్రా, బుల్లెట్ మామూలుగా కాదు, బీభత్సంగా దిగింది. మనం వేసిన స్కెచ్ మిస్సైల్ కంటే ఫాస్ట్గా, పాయిజన్ కంటే డేంజరస్గా పనిచేసింది. వాడి నాశనానికి వాడి చేత్తోనే మంట పెట్టుకునేలా చేశాం. అయిపోయాడు నాకు.
అవునా? ఉదయాన్నే ఎంత హ్యాపీ న్యూస్ చెప్పావన్నయ్య. ఈ సంతోషంలో బీభత్సంగా డాన్స్ చేయాలనుంది, కానీ వాతావరణం అనుకూలించక ఆగుతున్నాను. అన్నయ్య, ఈ ఆనందాన్ని పండుగ చేసుకోవడానికి ముందు కొంతమందికి పాతాళ భైరవి సినిమా పాలిష్ చేసి చూపిస్తాను. తర్వాత చేస్తాను. బాయ్.
మీరే మావయ్య?
కామ్రేడ్ కనకమహాలక్ష్మి గారు, ఏంటి ఏం చేస్తున్నారు?
ఏ ఎత్తు వేస్తే బావుంటుందా అని చూస్తున్నానండి.
ఇది ఎత్తువేయడంలా లేదు, పేడ ఎత్తేస్తున్నట్టుగా ఉంది. అరే మేధావినైన నాకే అర్థం కాక బుర్ర బద్దలు కొట్టుకుంటున్నాను. ఆఫ్టర్ ఆల్ అజ్ఞానివి, నీకేం అర్థం అవుద్ది? చూసి తెలుసుకో, పిల్లలతో ఆడి ప్రాక్టీస్ చేసుకో, సింహాల మధ్య తలపెట్టకు. ఓకే?
మావయ్య చెక్.
అబ్బాబాబాబాబా, మీ మేధావి బుర్రతో ఏం ఎత్తులేశారండి.
జాలా విక్రింప,
ఓదార్పండి.
నువ్వాపు.
పుట్టింటోళ్ళు తరిమేశారు, అయ్యో పాపం పాపయ్యమ్మ. పట్టుమని 16 ఏళ్ళురా నా సామి, కట్టుకుంటే మూడే ముళ్ళురా. పుట్టింటోళ్ళు తరిమేశారు, అయ్యో పాపం పాపయ్యమ్మ. టన్ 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 టన్. పుట్టింటోళ్ళు తరిమేశారు, అయ్యో పాపం పాపయ్యమ్మ. టన్ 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 టన్. పట్టుమని 16 ఏళ్ళురా నా సామి, కట్టుకుంటే మూడే ముళ్ళురా. పట్టుమని 16 ఏళ్ళురా నా సామి, కట్టుకుంటే మూడే ముళ్ళురా. పుట్టింటోళ్ళు తరిమేశారు.
డ్యూయట్ సాంగే పాపం పాప తోడు లేక ఒక్కతే పాడుకుంటుంది. ఎన్టీఆర్లా హెల్ప్ చేద్దామని వెళ్ళా.
మావయ్య, పానకల్లో పుడకలా ఆటలో ఈ పనికి మళ్ళీ న్యూసెన్స్ ఏంటి?
అర్థమైంది, డైలాగ్ డైరెక్షన్ ఏంటో క్లియర్గా అర్థమైంది.
ఓ చెస్, ఎత్తులు పై ఎత్తులు, చాలా ఇంట్రెస్టింగ్ గేమ్. మాకు కొంతమందిలాగా మనుషులతో ఆడుకోవడం రాదుగా, అందుకే చెస్ ఆడుకుంటున్నాం.
కనకు ఈ మధ్య పంచులు భలే పేలుస్తున్నావే.
ఏమిటోనండి సిచ్యువేషన్ డిమాండింగు.
ఓ
పర్లేదు అనండి. మీరు ఓనర్లు కాబట్టి అనే స్టేజ్లో మీరున్నారు, నేను నర్స్ని కాబట్టి పడే స్టేజ్లో నేనున్నాను. మీరు నాతో కామెడీ చేసినా, నన్ను ఎదవం చేసి ఆడుకున్నా నాకేం కోపం రాదు. ఎందుకంటే మీ వల్లే మీ పొరుగు వారిని ప్రేమించండి అని జీసస్, ప్రేమించు డ్యూడ్, మహా అయితే ఏముంది తిరిగి ప్రేమిస్తారు అని ప్రభాస్ చెప్పారు కాబట్టి.
కనకం, ఇదేంటి రోడ్డు రోలర్ కింద తలపెట్టిన కోడ్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది?
నిన్న మనమిచ్చిన షాక్కి మైండ్ పోయింటుందండి.
అంతేనంటావా? ఈ విషయం ముందు తెలిస్తే షాక్ ఇంకొంచెం ఎక్కువ పీడా పోయేది.
అయ్యో ఉండండి.
షాక్ ఇచ్చేవాడెవడు, తీసుకునేవాడెవడు, మైండ్ మీద కొట్టేవాడెవడు, మైండ్ పోగొట్టుకునేవాడెవడు, ఎవడు? అంతా విద్య మాయ.
ఓయమ్మో, డౌట్ లేదు, చిన్న మెదడు చితికిపోయి పెద్ద మెదడుకి కనెక్షన్ కట్టినట్టుంది. ఈ పిచ్చిదాన్ని ఏ పిచ్చి డాక్టరు ఏం చేయలేడు.
పాపం
పాపం.
పిచ్చిది వెర్రిది, పర్లేదు ఏమైనా అనండి. నా మీద కౌంటర్లు వేయడం ద్వారా మీకు ఆనందం వస్తుందనుకుంటే ఇష్టం వచ్చినట్టు వేసుకొని ఆనందించండి.
మావయ్య, సీరియస్ ఆటలు ఆడేటప్పుడు చాలా సీరియస్గా ఆడాలి. కామెడీలు చేస్తూ ఆడితే ఫైనల్గా జోకర్ లాగా మిగిలిపోతారు. మావయ్య ఎంతసేపు ఎత్తు వేస్తారు, కానివ్వండి.
నీతో చేస్తాడం అంత ఈజీ కదమ్మా, చాలా కష్టం.
చెక్. మాణిక్యం గారు, చెస్లో సిఫాయిలకి చాలా తక్కువ పవర్ ఉంటుంది. వాటితో ఎంతసేపు యుద్ధం చేసినా సరే ఎదురుగా ఉన్న రాజుకి చెక్ పెట్టలేరు. అందుకే ఎక్కువ పవర్ ఉన్న ఏనుగుతో ఢీ కొట్టాలి, రాజుని అటాక్ చేయాలి. నాలాగా అన్నమాట. అదే ఇప్పుడు నేను ఆడినట్టు అన్నమాట. ఇప్పుడు రాజుకి చెక్ పెట్టడమే తప్ప ఎవ్వరూ కాపాడలేరు.
కేవలం మనసు బాగోలేకపోవడం మాత్రమే కాదు, ఆ బాగోలేకపోవడం వెనుక ఖచ్చితంగా ఇంకేదో కారణం ఉండే ఉంటుంది. చెప్పండి అత్తయ్య, ఏమైంది?
ఎన్ని రోజులుంటానో తెలియట్లేదు.